జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన mithuna rasi వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం 14వ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే 30 రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. కీలకమైన రవిగ్రహ రాశి మార్పు కారణంగా mithuna rasi వారికి చక్కటి శుభాలు లాభాలు చోటు చేసుకోబోతున్నాయి. ఏకాదశ స్థానంలో రవి యొక్క సంచారం దాదాపుగా అనుకూలంగానే ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మీకు తప్పకుండా కలిసి వచ్చే అంశమే అవుతుంది. వాయిదా పడుతూ వస్తున్న క్రయ విక్రయాలు, అమ్మకాలు, అలాగే కొనుగోళ్లు మళ్ళీ ప్రారంభమవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. వచ్చే నెల 14వ తేదీ లోపుగా ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే ఆదాయాలను పెంచుకోవడానికి, వచ్చే ఆదాయాల్లో ఏవైనా ఇబ్బందులు ఉంటే వాటిని సరిచేసుకోవడానికి అన్నింటికీ కాలం అనుకూలంగానే ఉంటుంది. ఈ సమయంలో మీకు ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఒత్తిడికి తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. మానసికంగా మరియు శారీరకంగా ఉత్సాహం పెరుగుతుంది. అలాగే అధికారుల యొక్క ఆదరాభిమానాలకు నోచుకుంటారు. పేరు ప్రఖ్యాతలకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి ఈ మంచి కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే కుజుడు కాస్త వ్యతిరేకంగా ఉన్న కారణం చేత కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆందోళన ఎక్కువగా ఉంటుంది.
జీవిత భాగస్వామితో సరిగా కుదరదు. రాబోయే 5 రోజుల కాలంలో అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు అధికారుల వలన వివాదాలు రావచ్చు. వ్యాపారస్తులకు మానసిక ప్రశాంతత కాస్త తగ్గుతుంది. వివిధ రకాల వృత్తుల్లో ఉన్నవారికి కూడా వాళ్ళు కోరుకున్నంత ప్రగతి ఈ 5 రోజుల కాలంలో కనిపించదు. శ్రమ వలన విజయం వస్తుంది. అయితే తృప్తిలోపం ఖచ్చితంగా ఉంటుంది. నష్టాలైతే మాత్రం ఏమీ ఉండవు. మొత్తం మీద mithuna rasi వారు ఈ 5 రోజుల కాలం పాటు మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో కూడా కేర్ఫుల్గా ఉండాలి. ఈ సమయం మొత్తం కూడా mithuna rasi వారు మెరుగైన శుభ ఫలితాలను పొందడానికి రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి 7 వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.